జగ్గయ్యపేట ప్రజలందరికీ, అలాగే ఇక్కడ పార్టిసిపేట్ అయిన పోలీస్ వాళ్ళందరికీ, అడ్వకేట్స్కి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. టూ వీలర్ అనేది నిత్యావసరంగా ప్రతి ఒక్కరు వాడుతున్నారు. ఈ రోజుల్లో ప్రజలందరూ కూడా ఏ చిన్న పని చేసుకోవాలన్నా, ఏ చిన్న ప్లేస్కి వెళ్ళి అటెండ్ అవ్వాలన్నా టూ వీలర్ అనే వాడకం అనేది తప్పనిసరి అయిపోయిన పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వాడి వాళ్ళ సంబంధించి రక్షణ తీసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాము. చిన్న యాక్సిడెంట్ అయినా కూడా కింద పడినప్పుడు ముఖ్యంగా దెబ్బ తాకేది తలకే కాబట్టి తలకి గాయాలైనప్పుడు, తలకి హెడ్ ఇంజురీ అయినప్పుడు చాలా ప్రమాదానికి గురవడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు ఒక్కరే కాకుండా వాళ్ళ కుటుంబం మొత్తం నష్టపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించకుండా ప్రయాణం చేసే వారికి ట్రాఫిక్ రూల్స్ అన్నీ కూడా మారిపోతున్నాయి. ఒకవేళ అట్లాంటి ఇన్సిడెంట్స్ జరిగి అక్కడ నుండి ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేస్తే కఠినమైన శిక్షలు విధించడం జరుగుతుంది. వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి నిందితులను పట్టుకోవడానికి అన్ని రకాల ఎలక్ట్రానిక్ డివైజెస్, గ్యాడ్జెట్స్ వాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు సంబంధించిన సంరక్షణ అదేదో చట్టం కోసమో లేకపోతే బయట వారి కోసమో చేసినట్టు కాకుండా మీకు సంబంధించి నా రక్షణ కోసం, నా కుటుంబ రక్షణ కోసం వాడుతున్నాను అన్నట్టుగా భావించి హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరు ప్రయాణం చేయాల్సిందిగా అందరినీ కోరుతూ ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి కృతజ్ఞ.
టూ వీలర్ ఉన్న వాళ్ళందరూ హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. హెల్మెట్ ధరించండి, ప్రాణాలను రక్షించుకోండి. ప్రతి ఒక్కరూ హెల్మెట్ను ధరించాలి. ఎందుకంటే సురక్షితమైన ప్రయాణం హెల్మెట్ ధరిస్తేనే. ప్రతి ఒక్కరూ బరువుగా భావించకుండా అది ఒక బాధ్యతగా భావించి హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాం. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అదే.
విధిగా ప్రతి ఒక్క పౌరుడు హెల్మెట్ ధరించాలి, హెల్మెట్ ధరించాలి.
ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మన జగ్గయ్యపేట కోర్టు మేజిస్ట్రేట్ వారు, అదేవిధంగా న్యాయవాదులు, పోలీసులు, అదే స్కూల్ పిల్లలు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ కూడా హెల్మెట్ మీద అవగాహన కలిగించడమే. ముఖ్యంగా జరిగే యాక్సిడెంట్లలో మోర్ దాన్ 50% యాక్సిడెంట్లు అన్నింటికి కూడా చనిపోయే వ్యక్తులు హెడ్ ఇంజరీ వల్ల చనిపోతూ ఉన్నారు. ఎవరైతే హెల్మెట్ ధరించకుండా ఈ యాక్సిడెంట్లు గురవుతున్నారో, ఒక యాక్సిడెంట్ వల్ల, ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక యాక్సిడెంట్లో ఒక ప్రాణం పోతే ఆ ఒక్కరిది కాదు, ఆ యాక్సిడెంట్.